నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. AP కి మరో గుడ్ న్యూస్ అని చెప్పాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయట్లేదు. కేంద్రం ఒక అధికారిక ప్రకటన రిలీజ్ చేయబోతోంది. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనలు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న విషయం మనకు తెలిసిందే. ఉద్యోగులైతే ఆందోళన చేస్తున్నారు. విశాఖ ఉక్కు పరిరక్షణ ఉద్యమం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కూటమి కూడా ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయకుండా మేము సాధ్యమైనంత వరకు మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి కూటమి నేతలు కూడా హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. తాజాగా మనకు అందుతున్న సమాచారం, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులతో ప్రత్యేకంగా ప్రధానమంత్రి దగ్గర నుంచి, ఉక్కు మంత్రిత్వ శాఖ మంత్రి దగ్గర నుంచి, ఆర్థిక శాఖ మంత్రితో కూడా భేటీ అయి విశాఖ ఉక్కు గురించే మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయబోవటం లేదని చెప్పి ఒక కీలకమైనటువంటి సమాచారం వస్తుంది. కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల దగ్గర నుంచి, ఉన్నతాధికారుల నుంచి లేటెస్ట్ సమాచారం మనకు అందుతోంది. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయట్లేదు. అయితే సెయిల్లో విలీనం చేయాలన్న ప్రతిపాదన ఉంది. అయితే దానికి కొన్ని అడ్డంకులు వస్తున్నాయి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి కేంద్రం చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకోవటానికి ఒక భారీ ప్యాకేజ్ ఇవ్వటానికి ఆమోదం తెలిపినట్టుగా సమాచారం. విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకోవటానికి ముందుగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక ప్యాకేజీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే విశాఖ ఉక్కు పరిశ్రమను పునర్వ్యవస్థీకరించబోతున్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమకు ఇప్పటికే బ్యాంకు ఖా రుణాలు ఉన్నాయి, దాంతోపాటు జిఎస్టీ బకాయిలు ఉన్నాయి, మరికొన్ని పనులు మొత్తం కలిపి ముప్పై ఐదు వేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. ఈ రుణభారంతో ప్లాంట్ కూడా సరిగా పనిచేయని పరిస్థితి కనిపిస్తుంది, నష్టాల బాటలో పోతుంది. ముందుగా దీన్ని తగ్గించే ప్రయత్నం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమికి సంబంధించిన ముఖ్య నేతలు జరిపినటువంటి మంతనాలతో కేంద్రంతో జరిపినటువంటి చర్చలు సఫలమయ్యాయి. విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ జరగట్లేదు. ఇంకా ఉన్నటువంటి రుణాలన్నింటినీ కూడా కట్టేసి ప్లాంటు లాభాల బాటలో పయనించే వరకు కేంద్రం అండదండలు ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముప్పై ఐదు వేల కోట్లకు పైగా ఉన్నటువంటి రుణాలను క్రమేపీ విడతల వారీగా తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. ముందుగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక భారీ ప్యాకేజీ ప్రకటిస్తున్నారు. ఈ ఏడు వేల ఐదు వందల కోట్లతో బ్యాంకులకి కొన్ని రుణాలు కడతారు, తర్వాత జీఎస్టీ పన్నులు కూడా కొన్ని కడతారు. అలాగే ప్లాంట్ నడిచేందుకు చర్యలు తీసుకోబోతున్నారు. బొగ్గు సరఫరాదారులతో కూడా కేంద్రం నేరుగా చర్చలు జరిపే అవకాశం కనిపిస్తోంది. సో మొత్తానికి విశాఖకు మంచి రోజులు రాబోతున్నాయి, విశాఖ ఉక్కు పరిశ్రమకు. సో ఉద్యోగులు ఎప్పటి నుంచో ఇదే విషయం గురించి తర్జన భర్జన పడుతూ ఉన్నారు. అనేక మంది నాయకులను కలుస్తున్నారు. కేంద్రం నుంచి ఏ పెద్ద వచ్చినా సరే విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించిన ఉద్యోగులు కలిసి మాట్లాడుతున్నారు. నిన్ననే జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా వారిని కలిశారు. ఉద్యోగులందరూ కలిసి ఒక వినతి పత్రం ఇచ్చారు. గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ పరిశ్రమకు సంబంధించిన ఉన్న భూములు అమ్మేద్దామా అన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోలేదు సార్, విశాఖ ఉక్కు పరిశ్రమను యథావిధిగా కొనసాగించే విధంగా, అదేవిధంగా లాభాల బాటలో పయనించే విధంగా చర్యలు తీసుకోండి, కేంద్రంతో మాట్లాడండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కనీసం పట్టించుకోలేదు. మీరైనా చొరవ తీసుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని నిన్ననే కలిసి ఉద్యోగులు మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నేను అఖిల పక్షాన్ని తీసుకెళ్లేందుకు చాలా ప్రయత్నం చేశాను ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు, ఎవరు కూడా ముందుకు రాలేదు. అప్పుడే కనుక సరైన చర్యలు తీసుకుని పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదని చెప్పి పవన్ కళ్యాణ్ అన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదైతేనేమో కేంద్రం నుంచి ఒక సానుకూలమైనటువంటి సమాచారం వస్తుంది, కేంద్రం నుంచి ఒక గుడ్ న్యూస్ వచ్చిందని చెప్పాలి. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయట్లేదు, ఇంకా ఆ పరిశ్రమ బాగా నడిచేందుకు, దానికి ఉన్నటువంటి రుణాలు తగ్గించేందుకు, లాభాల బాటలో పయనించేందుకు, అక్కడ పని ప్రారంభమయ్యేందుకు ఇప్పటికే మూడు ఫర్నేసులు అక్కడ వర్క్ జరుగుతుంటే కేవలం ఒకటి మాత్రమే నడుస్తుంది. సో బొగ్గు ఉత్పత్తి సరఫరాదారులతో కూడా పూర్తి స్థాయిలో మాట్లాడి మళ్ళీ అక్కడ పనులు వేగంగా జరిగేందుకు చర్యలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకుల చర్చలు ఫలప్రదమయ్యాయి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కావట్లేదు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉంది.